అప్పుడు డిక్లరేషన్ అన్నారు, ఇప్పుడు డిక్టేటర్ అయ్యారు. ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది ఆదివారం ఏలూరులో వైసీపీ నిర్వహించిన బీసీ గర్జన సభ. ఆ వేదిక మీద నుంచే బీసీ డిక్లరేషన్ ప్రకటించారు జగన్ గారు. జగన్ అనే నేను మీ బిడ్డగా హామీ ఇస్తున్నానన్నారు.
మనం బీసీల అభ్యున్నతికి సంవత్సరానికి పదహైదు వేల కోట్ల రూపాయల చొప్పున ఐదు సంవత్సరాలలో డెబ్బై ఐదు వేల కోట్ల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రత్యేక ఉప ప్రణాళిక ద్వారా ఖర్చు చేస్తాం.
బీసీల సంక్షేమం కోసం ప్రతి ఏటా పదిహేను వేల కోట్లకు తక్కువ కాకుండా ఖర్చు చేస్తామన్నారు. ఏది జగన్ గారు? మీరు అధికారంలోకి వచ్చి పది నెలలు కావస్తోంది. ఎక్కడ ఖర్చు పెట్టారు ఆ పదిహేను వేల కోట్లు? పైగా బీసీ కార్పొరేషన్కు చెందిన మూడు వేల నాలుగు వందల ముప్పై రెండు కోట్లను మీ పథకాల కోసం దారి మళ్లించేశారు.
అన్ని నామినేటెడ్ పదవుల్లోనూ, అన్ని నియామకాల్లోనూ ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనారిటీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తాను అని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం.
ఎవరికిచ్చారు పదవులు? ఎవరికిచ్చారు పనులు? పైగా ఇరవై ఐదేళ్లుగా ముప్పై నాలుగు శాతం ఉన్న స్థానిక ఎన్నికల రిజర్వేషన్లను సగానికి సగం తగ్గించేశారు.
నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు ఉన్న మధ్యలో ఉన్న ప్రతి అక్కకు, ఆ కులంలో ఉన్న ప్రతి అక్కకు ఎవరి దగ్గరికి పోవాల్సిన పల్లా, ఎవరి చుట్టూ తిరగాల్సిన పల్లా, ఎవరికి లంచాలు ఇవ్వాల్సిన పల్లా, నేరుగా గ్రామ వాలంటీర్ మీ ఇంటికే వస్తాడు. వచ్చి ఆ అక్క చేతుల్లో డెబ్బై ఐదు వేల రూపాయలు పెడతాడు అక్క చేతుల్లో.
ఒక్క రూపాయన్నా ఇచ్చారా? గ్రామంలో వెయ్యి మంది ఉంటే కేవలం ఐదుగురికి మాత్రమే రుణాలు ఇస్తున్నారని గత ప్రభుత్వాన్ని విమర్శించారు. మరి మీరు ఒక్కరికి కూడా రుణాలు ఎందుకు ఇవ్వలేదు?
ఇలా ఉట్టి బీసీలకే నూట ముప్పై తొమ్మిది కార్పొరేషన్లు పెడతామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా.
ఇప్పటికీ ఎన్ని కార్పొరేషన్లు పెట్టారు? వైఎస్ఆర్ బీమా కింద సాయం ఐదు లక్షల నుంచి ఏడు లక్షలకు పెంచుతామన్నారు. అసలు బీమా పథకాన్నే లేకుండా చేశారు. ఇసుక కొరతతో పనులు కోల్పోయి ఆత్మహత్య చేసుకున్న అరవై మందిలో ఎనభై శాతం మంది బీసీలే అన్న విషయం మీకు తెలుసా? వారి మరణాలపై మీ మంత్రులు మాట్లాడిన వెటకారపు మాటలు మీకు గుర్తున్నాయా? బీసీ సభ్యులు ఎక్కువగా ఉన్న శాసన మండలిని రద్దు చేసి బీసీలకు అన్యాయం చేస్తున్నారన్న విషయం మీకు తెలుసా? రాష్ట్రం విడిపోయిన తర్వాత పక్కన తెలంగాణ రాష్ట్రంలోని ముప్పై రెండు కులాలను వారు బీసీ జాబితాలో గుర్తించలేదని కేసీఆర్తో మాట్లాడి ఆ ముప్పై రెండు కులాలను తెలంగాణలో కూడా బీసీ జాబితాలో చేర్చే ప్రయత్నం చేస్తా అన్నారు. కేసీఆర్తో ఇన్నిసార్లు రహస్య మంతనాలు జరిపారు. మరి ఆ ముప్పై రెండు కులాల గురించి కేసీఆర్తో చెప్పారా? మీరు బీసీలకు ఏమీ చేయట్లేదు కాబట్టే, వాళ్లకు ఏదైనా మేలు చేసే ఉద్దేశం అసలు లేదు కాబట్టే రాజకీయాలలో బీసీ నేతల ప్రాతినిధ్యం లేకుండా చేసేందుకు కుట్ర పన్నారు. అవునా కాదా?